హాటకేశ్వరం ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా శ్రీశైలం క్షేత్రానికి సమీపంలో ఉన్న ఒక పురాతన పుణ్యక్షేత్రం. హాటకా అంటే బంగారం, హాటకేశ్వరం అంటే బంగారు లింగం ఆవిర్భవించిన స్థలం అని అర్థం. హాటకేశ్వరం ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. ఇక్కడ పరమశివుడు అటిక అంటే కుండ పెంకులో స్వయంభువుగా వెలిశాడని భక్తుల నమ్మకం. అందుకే ఈ ఆలయంలోని ఈశ్వరుడిని మొదట అటికేశ్వరుడు అని పిలిచేవారు. కాలక్రమేణా అది హాటకేశ్వర స్వామిగా మారింది. స్థలపురాణం ప్రకారం కేశప్ప అనే శివభక్తుడైన కుమ్మరి శ్రీశైలం గుండా ప్రయాణించే యాత్రికులకు ఆహారం మరియు పండ్లు అందిస్తూ శివార్చన చేసేవాడు. అతని భక్తిని చూసి ఓర్వలేని ఇరుగుపొరుగువారు ఓ శివరాత్రి పర్వదినం ముందు అతని కుండలను, కుండలు చేసే అటికెను పాడుచేశారు. యాత్రికులకు భోజనం ఎలా ఏర్పాటు చెయ్యాలో తెలియక బాధపడుతున్న కేశప్పకు శివుడు అతని అటికెపై బంగారు లింగరూపంలో ప్రత్యక్షమై లోపల భోజనం సిద్ధంగా ఉందని చెప్పాడు. శివుడు అటికెలో అంటే కుండ పెంకులో ఆవిర్భవించిన ఈ ప్రదేశం.